అందరికీ నమస్తే అండి. సో విశాఖ నార్త్ నియోజకవర్గ గ్రౌండ్ రిపోర్టు మనం ఈ వీడియోలో చూద్దాం. మన ఛానల్లో రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ నియోజకవర్గాల్లో గ్రౌండ్ రిపోర్ట్ ఎలా ఉంది, ఏ నియోజకవర్గంలో ఏంటి పరిస్థితి అనేది చెప్పుకుంటున్నాం కదా. సో ఇప్పుడు ఈ వీడియోలో వైజాగ్ నార్త్, వైజాగ్లో ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ 4 నియోజకవర్గాలు, మధ్యలో గాజువాక ఉంటుంది, అటువైపు భీమిలి ఉంటుంది, ఇలా డిఫరెంట్ కాన్స్టిట్యున్సీస్. సో వైజాగ్ నార్తే పర్టికులర్గా ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఆ జిల్లాలో అత్యంత హోరాహోరీగా ఎన్నిక జరగబోతున్న నియోజకవర్గం ఇది. ఇద్దరు రాజులు, టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి తరపున విష్ణుకుమార్ రాజు గారు మాజీ ఎమ్మెల్యే, బీజేపీ నేత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున కేకే రాజు గారు పోటీ పడబోతున్నారు. గత ఎన్నికల్లో ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరపున గంటా శ్రీనివాసరావు గారు చాలా తక్కువ మెజార్టీతో గట్టెక్కారు. కేకే రాజు గారు చాలా స్వల్ప తేడాతో ఓడిపోయారు. ఓడిపోయినప్పటికీ ఆయనకు పార్టీ ఇన్ఛార్జ్ పదవి ఇచ్చింది. సో ఇన్ఛార్జిగా ఆయన నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని ఉన్నారు, హార్డ్ వర్క్ చేశారు, బలమైన వర్గాన్ని, బలమైన సైన్యాన్ని, సొంత సైన్యాన్ని, సొంత బలాన్ని ఏర్పాటు చేసుకున్నారు కేకే రాజు గారు ఈ నియోజకవర్గంలో. గత 6 నెలల్లో అనేక మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయి. So Telugu Desam party at the same time ఇక్కడ విష్ణుకుమార్ రాజు గారికి సొంత ఓట్ బ్యాంక్ ఉంది. గత ఎన్నికల్లో ఆయన బీజేపీ సింబల్తో రాష్ట్రంలో అత్యధిక ఓట్లు వచ్చింది విష్ణుకుమార్ రాజు గారికే, 20,000 అరౌండ్ 20,000 వచ్చాయి. అది ఆయన బలమే అనుకోవచ్చు. బీజేపీ సింబల్కి అన్ని ఓట్లు రావు ఏపీలో, కాకపోతే ఆయన బలం, ఆయన గతంలో ఎమ్మెల్యేగా ఉండటం, కొంత పనులు అవి చేయడం వలన కొంత కలిసి వచ్చి ఓట్లు వచ్చాయి. సో ఇక్కడ కూటమిలో భాగంగా టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఉంది కాబట్టి విష్ణుకుమార్ రాజు గారికి అదే ఒక పెద్ద ప్లస్. సో వ్యక్తిగతంగా ఇద్దరికీ మంచి పేరు ఉంది, కేకే రాజు గారికి విష్ణుకుమార్ రాజు గారికి ఇద్దరికీ మంచి పేరు ఉంది. కాకపోతే కేకే రాజు గారు అధికారం అండ చూసుకొని కాస్త సొంత వర్గాన్ని తయారు చేసుకున్నారు, ఒక బ్యాచ్ని తయారు చేశారు. ఆ బ్యాచ్ ఏంటనేది అందరికీ తెలుసు. సో ఆ బ్యాచే ఆయనకు పోల్ మేనేజ్మెంట్లో కీలకం కాబోతోంది. ఆ బ్యాచ్ ఆయనకు ఒక పెద్ద బలం, సొంత బలగంగా మారిందనమాట. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ చేసిన తప్పు ఏంటంటే టీడీపీ కూడా ఇక్కడ స్ట్రాంగే, కాకపోతే టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు ఇక్కడ పార్టీని పట్టించుకోవాలి. పార్టీ ముక్కలైపోతున్నా పార్టీకి ఇక్కడ పెద్ద దిక్కు లేకుండా పోయింది. పార్టీ ముక్కలైపోతున్నా, నాయకులు చెల్లాచెదరైపోతున్నా, నాయకుల మీద కేసులు పెడుతున్నా, నాయకులు పార్టీ మారుతున్నా అస్సలు ఇక్కడ పట్టించుకోలేదు. ఆ ప్రభావం వలన ఇక్కడ తెలుగుదేశం పార్టీ బలమైన ఓట్ బ్యాంక్ని, బలమైన స్ట్రక్చర్ని కోల్పోయిందనమాట. సో అది ఇప్పుడు ఈ కూటమికి మైనస్గా మారింది. జనసేన పార్టీకి ఇక్కడ మంచి ఓట్ బ్యాంక్ ఉంది, బీజేపీకి సొంత విష్ణుకుమార్ రాజు గారికి ఓట్ బ్యాంక్ ఉంది, టీడీపీ ఓట్ బ్యాంక్ కొంత తగ్గింది గతంతో పోలిస్తే, అది వైసీపీకి యాడ్ అయింది. సో ఇక్కడ మనం ప్రస్తుత పరిస్థితులు చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా చూడండి, ఫేక్ ఓట్లు జాయిన్ చేయడం, అలాగే ప్రతిపక్షాలకు సంబంధించిన ఓట్లు తీసేయడం రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది కదా. ఆ ప్రక్రియ ఈ నియోజకవర్గంలో కూడా ఎక్కువగానే జరిగింది. సో అందుకు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా కనిపిస్తోంది. ఒకవేళ టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి కంప్లీట్గా ఫుల్ ఎఫర్ట్స్ పెట్టగలిగితే, సంస్థాగత బలం మొత్తం పూర్తిగా 100కి 100% పనిచేయగలిగితే ఈ సీటు విష్ణుకుమార్ రాజు గారు ఒక మినిమం 7 నుంచి 10,000 మెజార్టీతో గెలుచుకోగలరు, గెలిచే అవకాశం ఉంది. మొత్తం అందరూ కలిసి పనిచేస్తే, ఇన్నాళ్ళు జరిగిన డిస్టర్బెన్స్లని కాపాడుకోగలిగితే, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడ్డుకోగలిగితే, వాళ్ళు ఎన్నికల్లో కొన్ని ప్లానింగ్స్ వేసుకున్నారు కదా, ఆ ప్లానింగ్స్ని వీళ్ళు అడ్డుకోగలిగితే వీళ్ళకి అవకాశం ఉంటుంది. లేదు ఇక్కడ వీళ్ళు పోల్ మేనేజ్మెంట్లో ఫెయిల్ అయినా, ఇతర వ్యవహారాల్లో ఫెయిల్ అయినా, నాయకత్వం సరిగ్గా లేకపోయినా కేకే రాజు గారు అతి తక్కువ మెజార్టీతో అయినా బయటపడతారు. సో ఇప్పుడున్న పరిస్థితి అయితే బీజేపీ అంటే కూటమి అభ్యర్థికే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇక్కడ వైసీపీని కూడా తీసిపారేయలేం. వైసీపీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది, గ్రౌండ్ లెవెల్లో బలంగా ఉంది, కేకే రాజు గారి మీద సింపతి ఉంది, ఆయన సొంతంగా ఒక టీమును తయారు చేసుకున్నారు, ఆ టీం ఆయనకు ఉపయోగపడబోతోంది. కాబట్టి అత్యంత హోరాహోరీగా ఆ జిల్లాలో అత్యంత హోరాహోరీగా ఉత్కంఠగా జరగబోతున్న ఎన్నిక విశాఖ నార్త్ అని అయితే చెప్పుకోవచ్చు. Thank you.